Hi friends, welcome to KSK home channel. ఈరోజు వేడి నీరు త్రాగటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిది, శరీరంలోని మలినాలను తొలగిస్తుంది. శరీరంలోని మలినాలను తొలగించడం వేడి నీటి యొక్క ప్రప్రథమ ఉపయోగం. అజీర్ణ సమస్యల నుండి విముక్తి కలగాలన్నా ప్రతిరోజు పరగడుపున మరి రాత్రి పడుకునే ముందు వేడి నీరు త్రాగటం అలవాటు చేసుకోవాలి. వేడి నీరు త్రాగినప్పుడు శరీర ఉష్ణోగ్రత పెరిగి చెమట వస్తుంది. ఆ చెమట ద్వారా శరీరంలోని చెడు మాలిన్యాలు బయటకు గెంటి వేయబడతాయి. మెరుగైన ఫలితం కోసం నిమ్మరసం మరియు 2-3 చుక్కల తేనె కలుపుకోవటం ఇంకా మంచిది. ఇక రెండవది, పెద్ద పేగు కదలికలను సులభతరం చేస్తుంది. శరీరంలో నీటి కొరత వల్ల తీవ్రమైన మలబద్ధక సమస్య కలుగుతుంది. ప్రేవుల్లో మలము మూలంగా పెద్ద పేగు కదలికలు నెమ్మదిస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక గ్లాసు వేడి నీటిని కానీ గోరువెచ్చని నీరు కానీ తీసుకోవడం వల్ల అది ఆహారాన్ని విచ్ఛిన్నం చేసి కణాలను ప్రేగుల ద్వారా ముందుకు కదిలింపజేసి సాఫీగా మరి నొప్పి లేకుండా బయటకు పంపిస్తుంది. ఇక మూడవది, తేలికగా జీర్ణం అవడానికి ఉపకరిస్తుంది. ఆహారం తిన్న వెంటనే చల్లని నీరు త్రాగటం మూలంగా ఆహారంలో నూనెను ఘనీభవింప చేసి పేగులకు అతుక్కునే విధంగా చేయటం వల్ల పేగు క్యాన్సర్లు వస్తాయని పరిశోధనలో తేలింది. కాబట్టి అలా కాకుండా ఒక గ్లాస్ వేడి నీళ్ళు త్రాగటం వల్ల ఆ సమస్య తొలగింపబడి తీసుకున్న ఆహారం కూడా త్వరగా జీర్ణమవుతుంది. ఇక నాలుగవది, బరువు తగ్గుదలను ప్రేరేపిస్తుంది. తేనె మరియు నిమ్మరసంతో కలిపి తీసుకున్నప్పుడు మెటబాలిజంను పెంచి చర్మం కింద ఉన్న ఎడిపోస్ టిష్యూలను విచ్ఛిన్నం చేసి తద్వారా శరీర బరువు తగ్గుదలకు ఉపయోగిస్తుంది. ఇంకా ఐదవది, ముక్కు దిబ్బడ మరియు గొంతు గరగలను నయం చేస్తుంది. ఇక ఆరవది, రక్త సరఫరాను వృద్ధి చేసి నాడీ వ్యవస్థను శుద్ధి చేస్తుంది. ఇంతకు ముందు చెప్పినట్లుగా శరీరంలోని కొవ్వును మండిస్తుంది. అదే సమయంలో నాడీ వ్యవస్థలోని పేరుకుపోయిన వ్యర్థాలను విచ్ఛిన్నం చేసి బయటకు పంపింపజేస్తుంది. ఇక ఏడవది, స్త్రీలలో నెలసరి సమయంలో వచ్చే నొప్పిని నివారిస్తుంది. నెలసరి సమయంలో స్త్రీలు వేడి నీటిలో వాము కలుపుకొని ఆ మిశ్రమాన్ని తాగినట్లయితే వేడి నీరు పొత్తి కడుపు దగ్గర ఉండే కండరాలను శాంతింపపరిచి నొప్పిని మాన్పించి మరియు పట్టేసినట్లు ఉండటాన్ని నివారిస్తుంది. ఇక చర్మ సౌందర్యానికి వేడి నీరు త్రాగటం వల్ల కలిగే ఉపయోగాలు. ఎనిమిదవది, వాస్తవ వయసు కన్నా తక్కువ కనబడేలా చేస్తుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ వేడి నీరు త్రాగటం వల్ల అది శరీరంలోని విషపు మలినాలను బయటకు పంపి చర్మ కణాలను హానికర ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి ముడతలను తొలగించి చర్మానికి నిగారింపునిచ్చి మెరిసేటట్లుగా ఉంచుతుంది. ఇక తొమ్మిదవది, చర్మాన్ని ఆరోగ్యవంతంగా మలుస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా వేడి నీటిని తీసుకుంటూ ఉంటే శరీరాన్ని వెచ్చగాను మరియు తేమగాను ఉంచుకోవచ్చు. పొరిబాడిన చర్మం గల వారికి ఎంతగానో ఉపయోగం.
ఇక 10వది, ఇన్ఫెక్షన్లు రావడానికి మూల కారణాలను నిర్మూలించడం. చర్మం పేలినట్లు ఉండటం, మొటిమలు మరియు ఇతర చర్మ సమస్యలు అన్నీ కూడా ప్రతిరోజు వేడి నీరు తీసుకోవడం వల్ల తొలగింపబడతాయి. చాలా లోతుగా శుద్ధి చేయటం మూలంగా ఈ సమస్యలన్నిటికీ మూల కారణాలైన ఇన్ఫెక్షన్ను తొలగిస్తుంది. ఇక 11వది, జుట్టుకి ఉండాల్సిన సహజ గుణాన్ని ఇస్తుంది. నరాల యొక్క చివర్లను శక్తివంతం చేయటం ద్వారా జుట్టు యొక్క కుదులను చురుగ్గా ఉంచుతుంది. ఇక 12th, చుండ్రును నివారిస్తుంది. మాడును తేమగా ఉంచడం ద్వారా చుండ్రు రాకుండా నివారిస్తుంది. ఇక 13, జుట్టు పెరుగుదలకు ఉపకరిస్తుంది. వేడి నీరు కానీ గోరువెచ్చని నీరు కానీ వెంట్రుక కణాలకు శక్తి వనరుగా ఉపయోగపడుతుంది. తద్వారా జుట్టు పెరుగుదలకు ఉపకరిస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Please subscribe to KSK Home and click to bell icon.